ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను పలువురు కలుసుకుని మద్దతు తెలిపారు. ఏలూరులోని సునీల్ కుమార్ క్యాంపు కార్యాలయానికి చింతలపూడి, లింగపాలెం, మాదేపల్లి గ్రామాల నుంచి బీసీ, ఎస్సీలు అనేక మంది చేరుకుని ఆయన్ను కలుసుకుని వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని, అనేక ప్రయోజనాలు చేకూర్చారని, వైసీపీ విజయం తథ్యమని అన్నారు.
ఎందుకంటే మనం
ఆయన గెలుపు మన గెలుపు రా బాబు, మీకు ఏం కావాలో చెబుతాను, మీరు భరోసా.
మీరు అది గుర్తించండి ఫస్ట్. యాదవులకి మనం ఎలాగో మనం ఛాన్స్ వచ్చింది, మనం అందరినీ కలుపుకునేటప్పుడే మనకు మంచి పేరు వస్తుంది. యాదవులు మంచి పేరు వచ్చేలా నేను చేస్తాను. అది
మీ అందరూ గర్వపడేలాగా ఆయన ఏర్పాటు చేస్తాను.
అంతే.
ఏదన్నా మీరు డైరెక్ట్ ఇంట్లో బయటకు వచ్చి.
బయటకు వచ్చేయండి. నేను పని చేసినప్పుడు నేను ఆనందపడతాను.
అది కూడా పెట్టండి.
ఏమనుకోవద్దు. బాగుంది.
ఏం పర్వాలేదు.
మీరు ఎలాగో మంచి చేస్తున్నారు, వాళ్ళు మంచి చేస్తున్నారు కాబట్టి కాలేజ్ రేస్ జరుగుతుంది ఈరోజు పార్టీ కాబట్టి మేము మీ అందరికీ స్పెషల్ ఇస్తాను. నాకు ఎటువంటి స్పెషల్ ప్రిఫరెన్స్లు, వర్గాలు అవి అసలు ఉండవు. అందరూ సమానమే. నాకు అందరూ సమానంగా చూస్తా. మీ అందరూ ఎప్పుడు కావాలంటే అప్పుడు, అందరూ కూడా ఎప్పుడు కూడా అప్పుడు రావచ్చు. ఓకేనా? రైట్. మన తెలుసు, తెలుసు, తెలుసు.